నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించేదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురించక. Praise Lord. ఆయన కృప అయోగ్యుల్ని యోగ్యుల్ని చేస్తుంది. ఆయన నిన్ను సజీవులెక్కలో ఉంచాడంటే ఆయన నీ మీద కృప చూపించాడని అర్థం. అంటే మనల్ని మన పాపముల చేత, అపరాధుల చేత, అవిధేయత చేత దేవునికి నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పటికీ ఇంకా నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఈ రోజుకి నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను. నువ్వు మనసు మార్చుకొని నన్ను ఆరాధిస్తే నీకు నేను తరతరముల ఆశీర్వాదాలు ఇస్తానన్నాడు. ఈరోజు దేవుని ఆరాధించే రోజు, ఆదివారం సబ్బాత్ రోజు. ఈరోజు వాతావరణం బాగాలేదనో, లేదా అసౌకర్యంగా ఉందనో, లేదా ఏమెళ్తాంలేనో అని మీరు దేవుని మందిరంలో సమాజంగా కూడుకొనుట మానకూడదు అని చెప్పాడు కదా దేవుడు.
హల్లెలూయా. Praise the Lord. యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
సో అలా మీరు ఒకవేళ ఉంటే దేవుడు మరొకసారి హెచ్చరిస్తున్నాడు. ఆయన మందిరంలో ఆరాధించే బద్ధులమై ఉన్నాం. ఆయన మనల్ని రక్తంతో కొన్నాడు. నిన్ను నన్ను తన రక్తంతో ప్రాణమిచ్చుకున్నాడు. ఆయన ఆరాధనకి పాత్రుడు. నీ నా ఆరాధన మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు.
ప్రేమ ప్రియమైన దేవుని
కాబట్టి త్వరగా దేవుని మందిరానికి వచ్చి దేవుని ఆరాధించి, ఆత్మతో సత్యంతో ఆరాధించి ఆయన బిడ్డల్లాగా సమాజంలో కూడుకున్నప్పుడు ఆయన బహుబలంగా మన మధ్య ఉంటాడు, అద్భుత కార్యాలు చేస్తాడు, నిన్ను తోడుగా ఉంటాడు, దీవిస్తాడు.
వారిని కూడా లోకంలో
అలాగే వర్షం అని చెప్పి ఆగిపోకుండా, దేవుడు రాకడొస్తే వర్షం అని చెప్పి మనం ఆగం కదా. దేవుడు రాకడ వర్షమైనా తుఫానైనా మనం ఎత్తబట్టడానికి సిద్ధపడతాం, ఇష్టపడతాం. అలాగే ఆరాధన కూడా అదే రీతిగా మనం వచ్చిన ఎడల దేవుడు మనల్ని దీవించే దేవుడు. ఆయన రాకడలో కూడా మనం ఎత్తబడే బిడ్డలుగా ఉంటాం. Praise Lord. May God bless you.